అన్ని మేము చెప్పకూడదు, చూసే వాళ్ళకు కూడా థ్రిల్ ఉండాలి కాబట్టి. సినిమా గుడ్ ఫీల్ సినిమా అండి, చాలా బాగుంది సినిమా. ఒక పాత రోజుల్లో మనం మంచిగా బ్లాక్ అండ్ వైట్ సినిమా ఎట్లయితే చూసి బయటకు వచ్చే వాళ్ళమో అంత మంచి గుడ్ ఫీల్ ఇచ్చాడు నాగార్జున, చాలా అద్భుతంగా ఇచ్చాడు. 4 సినిమాల్లో ఇదో స్టైల్ ఇది. ఆ అమ్మాయి హీరోయిన్ ఫేస్ చూడడానికి వెళ్ళాలి, నాగార్జున గారి కొత్త స్టైల్ చూడడానికి వెళ్ళాలి. అలాగే సెంటిమెంట్ బాగున్నది, లవ్ స్టోరీ బాగుంది, డిఫరెంట్. ఇప్పటి వరకు ఇలాంటి లవ్ స్టోరీ ఎక్కడ రాలేదు. రావు రమేష్ డైలాగులు కూడా ఆయన స్టైల్లో ఆయనే ఉన్నాయి. అల్లరి నరేష్ అయితే అద్భుతంగా యాక్టింగ్ చేసేసాడు, చాలా బాగుంది సినిమా.
మిగతా క్యారెక్టరైజేషన్లు అన్ని ఎలా ఉన్నాయి?
అందరు ఎవరికి వాళ్ళు బాగా చేశారు. నాగార్జున మెచ్చుకోవాలి, అందరికి ఈక్వల్ ఇచ్చాడు. తాను ఒక్కడే కనబడాలి, సినిమా మొత్తం ఒక్కడే ఉండాలి, ఒక్కడే చేయాలని అనుకోలే, అందరికి ఇచ్చాడు, అందరు చేశారు, ఎవరి క్యారెక్టర్లలో వాళ్ళు చేశారు. చాలా బాగుంది,
నరేష్ గారి క్యారెక్టర్, రాజధన్ గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది. వాళ్ళిద్దరిది ఎక్కువ నడుస్తుంది సినిమా అంతా. మధ్య మధ్యలో నాగార్జున వచ్చేసి అందుకుంటాడు అనమాట, ఆ క్యారెక్టర్ దాన్ని లేపడానికి చేస్తుంటాడు. అది
ఈ సంక్రాంతి బరిలో నిలిచినట్టేనా?
100% నిలుస్తాను. ఫ్యామిలీ పరంగా చూడాలి అనుకునే ప్రతి ప్రేక్షకుడు వచ్చి చూస్తారు.
అంటే మామూలుగా నాగార్జున గారు అంటేనే సంక్రాంతికి బరిలో ఉన్నాడు అంటే ఖచ్చితంగా హిట్ అవుతుంది. అలా ఇంత ముందు వచ్చిన సినిమాలతో కంపేర్ చేస్తే ఇది అంత హిట్ పడ్డట్టేనా?
ఇప్పుడు ఒక మాట చెప్తాను మీ అందరికి కూడా, ఈ సినిమా ఈ ఇయర్ ఏమైపోయింది అంటే, గతంలో ఆదిపురుష్ సినిమా ఎఫెక్టు దానివల్ల హనుమాన్కి వచ్చింది. అది ఏమనుకున్నారంటే ఆదిపురుషులో మొత్తం వక్రీకరించారు చేశారని మైండ్లో అందరు మైండ్లలో కూర్చుంది, అర్థం చేసుకోలేక. దాంతో దీంట్లో హనుమాన్ని కొద్ది కొద్ది చూపించేసరికి గొప్ప భక్తి సినిమా అనేసి నాకు కూడా ఉన్నది, లేదంటే లేదు, దాని గురించి గొప్ప చెప్తాను. అది ఉండడం వల్ల అందరి మైండ్లో హనుమాన్ అని కూర్చుంది. బట్ ఆ హనుమాన్ ఇప్పుడు ఈ రోజు హిట్ అవ్వడానికి కూడా ప్రధాన కారణం ప్రభాస్ ఆదిపురుషే. ఎందుకంటే అది ఇంటర్నేషనల్ లెవెల్ సినిమా, అది అందరికి అర్థం కాక ఏం చేశారంటే ఈ సినిమా బాగుంది ఇట్లా తీయాలనుకొని వస్తున్నారు, అంతే తప్ప అది గనక ఆదిపురుష్ కంటే ముందు హనుమాన్ రిలీజ్ అయిన ఉంటే ఇంత రెస్పాన్స్ రాకపోతుండే. 100% మీరు ఎట్లనైనా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ రోజు హనుమాన్ హిట్ అవుతుంది అంటే సినిమా దానికి ఆదిపురుష్ ప్రభాసే కారణం దానికి.
ఇప్పుడు ఈ సినిమా గురించి ఓవరాల్ గా చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈ సినిమా చెప్పాలి అంటే నాగార్జున హిట్ అండి, ఫ్యామిలీతో చూడొచ్చు, ఇంకేం కావాలి, ఫ్యామిలీతో చూడొచ్చు, చిన్న పిల్లలు పెద్దలు అందరు ఎంజాయ్ చేస్తారు, ఇంకేం కావాలి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మహేష్ బాబు గారి సినిమా, వెంకటేష్ గారి సినిమా వచ్చింది, అంటే హనుమాన్ సినిమా వచ్చింది, ఇవన్నీ మంచిగానే కొంచెం పాజిటివ్ టాకే వచ్చింది. మరి ఈ సినిమా పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఉన్న దాంట్లో ఎంటర్టైన్మెంట్ గా హ్యాపీగా గుడ్ ఫీల్ తో రావాలనుకుంటే ఈ సినిమా చూసి చూడండి అని చెప్తున్నాను నేను. గుడ్ ఫీల్ తోటి అన్నం తింటే కడుపు నిండుతుంది, సినిమా చూస్తే మనసు నిండుతుంది.
అంటే కొంతమంది అంత లేదు సినిమా అంటున్నారు.
ఇక ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటదండి, అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి, దాన్ని చూసి దీన్ని, దీన్ని చూసి దాన్ని మాట్లాడొద్దు, ఏ దానికి ఆ దానికే ఉండాలి. నేను అదే చెప్తా, బిర్యానీ తింటే బిర్యానీ ఎంజాయ్ చేయాలి, ఇడ్లీ సాంబార్ తింటే ఇడ్లీ సాంబార్ తినాలి, దోశ తింటే దోశ ఎంజాయ్ చేయాలి. ఈ సినిమా గుడ్ ఫీల్ తో చూడాలనుకుంటే ఈ సినిమా డైరెక్టర్ ఎలా తీసాడో దానికి చూసి రావాలి తప్ప నేను ఇట్లా అనుకున్నా నేను అట్లా అనుకున్నా అదే అయిపోయింది నువ్వు ఎట్లా అనుకుని వస్తావు. నువ్వు ఎన్నిసార్లు వచ్చినా సినిమా మారదు, సినిమా ఏమున్నదో అదే ఉంటది. అది ఎందుకు తీసిండు, ఎలా తీసిండు, ఆ క్యారెక్టర్ ఏంటి, ఆ లైన్ ఏంటి, దాన్ని నువ్వు కనెక్ట్ అయితే నువ్వు ఎంజాయ్ చేస్తావు.
అది కనెక్ట్ కాకపోతే ఏది ఎంజాయ్ చేయవు. ఇప్పుడు నేను కనెక్ట్ కాకపోతే కొందరు ఉంటారు, దేవుని నమ్మని వాళ్ళు ఉంటారు, హనుమాన్ సినిమాని కూడా వెక్కిరిస్తారు. అట్లాంటి అప్పుడు వేస్ట్ అన్నట్టు అయిపోతుందా?
ఇప్పుడు ఓవరాల్ ఈ సినిమాకి రేటింగ్ ఎంత ఇస్తారు?
5కి 4 ఇస్తా.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.